సాతాన్ రాజు గారికి కౌంటర్ వీడియో ఇది. ఆల్రెడీ గతంలో వాడు చెప్పినటువంటి testimony, వాడి కన్నీటి గాథలు, కన్నీటి సాక్ష్యాలు అని చెప్పి కొన్ని వీడియోలు అప్లోడ్ చేశారు. అందులోనే కొన్ని కాంట్రడిక్షన్స్ ఉన్నాయని చెప్పి మనం ఎక్స్పోజ్ చేసాం. ఇప్పుడు లేటెస్ట్గా ఆ కాంట్రడిక్షన్స్తో పాటు ఇంకొక సరికొత్త విషయాన్ని మనం పరిశోధన చేసాం. ఈ పరిశోధనలో మనకు తేలింది ఏంటంటే, వీడికి గత జీవితంలో ఒక రంకుతో ముడిపడినటువంటి క్రైస్తవ ప్రవేశం ఉంది. ఈ క్రైస్తవ ప్రవేశం అనేది ఒక రంకుతో లింక్ అయ్యి ఉంది అని మాకు అనుమానం కలిగింది. నిర్ధారణ చేసుకున్నాం. సరే, ఎలా నిర్ధారణ చేసాం అనే దానికి మనం పరిశోధించినటువంటి ఆ ఆధారాలని మీ ముందు పెడతాను. ఒకసారి మీరు కూడా పరిశీలన చేసి ఆ కంక్లూజన్కి రావచ్చా లేదా అనేది మీరే నిర్ధారించండి. ఈ సాతాన్ రాజుగాడు వాడి testimony చాలాసార్లు చాలా చోట్ల చెప్పాడు. జనరల్గా వీడు ఏం చేస్తాడంటే ఒక ఫ్రేమ్ సెట్ చేసుకున్నాడు. ఆ ఫ్రేమ్లోనే ఒక ఇరవై సంవత్సరాల క్రితం చెప్పినటువంటి testimony ఏ ఫ్రేమ్లో అయితే ఉందో ఇప్పుడు కూడా అదే ట్రాక్లో చెప్తాడు, అవే డైలాగ్స్ రిపీట్ చేస్తాడు. కానీ ఒకే ఒక చోట మాత్రం ట్రాక్ మార్చి ఒక కొత్త వెర్షన్ చెప్పాడు. ఆ వెర్షన్ అంతకుముందు మేము కూడా ఎప్పుడు వినలా, అది మనకు కంటపడింది. ఈ కొత్త వెర్షన్లో వీడి రంకుకి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు ఉన్నాయో లేవో మీరే నిర్ధారణ చేయాలి. మరి ఆ కొత్త వెర్షన్ ప్లే చేస్తాను వినండి.
రెండు వేల ఒకటి రెండు వేల రెండవ సంవత్సరంలో, ఇక వినండి, చదువు ఉన్నోళ్ళు చదువు లేని వాళ్ళు అందరూ వినండి.
వీడు వాయిస్ కొంచెం మాడిఫై చేసాం, ఎందుకంటే కాపీ రైట్లు వేస్తున్నాడు వెధవ. మనం చెప్పేదాన్ని కౌంటర్లో ఉన్నాడు కదా, దొరికిపోతాడు కదా దొంగ, అందుకని స్ట్రైక్లు వేస్తున్నాడని చెప్పి ఆ వాయిస్ కొంచెం చేంజ్ చేసాం.
ములకలూరు అవతల గోళ్లపాడు ముప్పాళ్ళ ఆ ఊళ్ళల్లో పాలు పట్టి నరసరావుపేట టౌన్లో కొన్ని ఖాతాలు ఏర్పరచుకొని ఆ ఖాతాలకు పాలు పోసేవాడు ఒక కుర్రాడు. ఎవరు అర్థమైపోయింది మీకు? పాలు పోసేవాడు.
వీడిది నరసరావుపేట చిలకలూరుపేట అని చెప్పి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. దీని కొంచెం క్లారిటీ ఇస్తాను వినండి. ఫస్ట్ వీళ్ళ బాబు చిలకలూరుపేట పక్కన ఉన్నటువంటి ఒక ఊర్లో అక్కడ పుట్టాడు. అక్కడి నుంచి చిలకలూరుపేటకి వలస వచ్చాడు. అక్కడ గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేసి ఇల్లు కట్టాడు. సరే, వీడు ఈ దిక్కుమాలోడు పుట్టాడు, పుట్టి పెరిగాడు. వీడితో పాటు ఇంకా తోబుట్టులు కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరూ పెరిగి పెద్ద అయ్యేటప్పటికి ఒక టైంలో మేము బాగా పచ్చగా ఉన్నాం, బాగా డెవలప్ అయ్యామని చెప్పాడు. తర్వాత అప్పుల పాలు అయిపోయాడంట. ఎందుకు అప్పుల పాలు అయిపోయారు అనేది అసలు సరైన రీజన్ లేదు. అలా అప్పుల పాలు అయిపోతే చిలకలూరుపేటలో బతకలేక అక్కడి నుంచి మళ్ళీ వలసపోయారంట, నరసరావుపేటకు పోయారంట. ఆ నరసరావుపేటలో పాలు పోసేవాడంట. అక్కడి నుంచి చెప్తున్నాడు ఇది.
ఎట్లనో దేవుడి దయ వలన కొన్ని పాల ఖాతాలు ఏర్పడితే పాలు పట్టుకొచ్చి పోసి మనుగడ సాగిస్తున్న పరిస్థితి.
మంచిది.
ఇల్లు తిరిగి పాలు పోస్తా ఉన్నాను, మనశ్శాంతి లేదు, ఏడ్చుకుంటా, బాధ గుర్తొచ్చినప్పుడల్లా ఏడ్చుకుంటా ఆ పని చేస్తా ఉన్నాను. ఈ బాధలో బాధగా తోడబుట్టిన సోదరి కరెంట్ షాట్ కొట్టి చచ్చిపోయింది. అదొక బాధ. ఏంది వరుసగా ఏదో కట్టకట్టుకుని వచ్చినట్టున్నాయి.
ఇది రెండు వేల రెండో సంవత్సరంలో వీడు చెప్తుంది నరసరావుపేట.
దేవుడు అనేవాడికి జాలి దయ లేనట్టుంది, మా మీదే గురిపెట్టి అగచాట్లోకి నెట్టినట్టుంది. అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే ఎందుకు మాకు ఈ కర్మ అని చాలా బాధ పడేవాడిని. అలా ఇళ్ళమ్మడి తిరిగి పాలు పోస్తా ఉన్న టైంలో ఒక ఇంటికి పోయాను. ఆ ఇంట్లో
ఒక ఇంటికి పోయాడు, ఆ ఇల్లు అండర్లైన్ చేసుకోండి. ఇంతకుముందు వీడు చెప్పిన ఈ టెస్టిమనీస్ ఏదైతే కొన్ని వెర్షన్స్ చెప్పాడు, ఎక్కడా కూడా అసలు ఆ ఇల్లు ప్రస్తావన కానీ అందులో ఉన్న మనుషుల ప్రస్తావన కానీ ఎక్కడా లేదు. ఈ ఒక్క వీడియోలోనే ఉంది. సెపరేట్గా ఈ వీడియోలో కూడా ఎందుకు చెప్పాడు అనేది కూడా మళ్ళీ నేను మీకు రివీల్ చేస్తాను.
ఆడపిల్లలు మగపిల్లలు, తల్లి తండ్రి, పెద్ద కుటుంబం. టిఫిన్ వేస్తారు వాళ్ళు, అట్లు ఇడ్లీ వేస్తారు. అందరికీ ఖాతాగా పాలు పోసేవాడిని. లాస్ట్గా ఇంటికి వచ్చేవాడిని పాలు పోయటానికి, ఎందుకంటే వాళ్ళు టిఫిన్ సెక్షన్ కాబట్టి. నాకు కూడా ఇళ్ళమ్మటి తిరిగి పాలు పోసి తెల్లవారుజాము మూడింటికి వెళ్ళి పాలు బట్టి పోసి తపనగా ఉంటుంది, ఆకలి అవుతూ ఉంటుంది. ఆడికి పోగానే అన్ని ఇల్లు తిరిగితే ఏ ఇంటి దగ్గర కూడా కాసిన నీళ్లు తాగాయా అనరు. పాలవాడికి మర్యాద చేస్తారు. ఆ గిన్నె పట్టకొచ్చి పాలు పట్టడమే కష్టం. కానీ ఈ ఈ కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పుడు మా అన్నొచ్చాడు పాలు పట్టుకోమా అని చెప్పటమే కాకుండా దయా కూర్చొని కూర్చోబెట్టి ప్లేట్లో అట్లేసి ఇడ్లీ వేసి, అయ్యా పాలు తర్వాత పోద్దు కానీ ముందు టిఫిన్ చేయి, ముంగడుకున్నావా, మా మా అమ్మ కూడా ఇట్లా కడుపు చూడదేమో కదా, ఇంత ప్రేమ తల్లికి, ముందు టిఫిన్ చేయ అమ్మా అన్నయ్య కట్లేండి తినేవాడిని. చివరికి ఆ ఇంటిని ఏం చేశానంటే చివరి ఇల్లుగా చేసుకున్నా. మిగిలిన ఇల్లు అన్నిటికీ తిరిగి ఇక ఆ ఇంటి దగ్గర సేద తీరటం, టిఫిన్ చేయటం, కాసేపు కూర్చోవటం, అలసట తీర్చుకోవటం, రిలాక్స్ అవ్వటం, ఒకటో రెండో టీలు తాగటం, ఇది నా పని.
ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాలి, ఆ ఇల్లుని చివరి మకంగా మార్చుకున్నాడు. మార్చుకుని ఏం చేస్తున్నాడు, అక్కడ టిఫిన్లు చేయటం, రిలాక్స్ అవ్వటం, అలసట తీర్చుకోవటం, ఇవన్నీ ఒక గంట గంటన్నర పడతాయి కదా. మళ్ళీ ఒకటో రెండో టీలు తాగటం. రెండు టీలు ఎప్పుడు తాగుతారు? వెంట వెంటనే తాగరు కదా, దానికి ఒక గంట టైం. అంటే రెండు మూడు గంటలు అక్కడ స్పెండ్ చేయటం అనేది వీడికి అలవాటు అయిపోయింది. ఇది ఆ టిఫిన్ వేసేటటువంటి ఆ ఇంటి దగ్గర, అదే ఇల్లు అదే టిఫిన్ సెంటర్ రెండు.
ఇక ఆ ఇంటికి రోజు వెళ్ళటం మొదలుపెట్టాను. వాళ్ళు ఏం చేశారో తెలుసా? చక్కగా నన్ను చేర్చుకొని నేను వచ్చినప్పుడు దేవుని మాటలు చెప్తా ఉండేవాళ్ళు, ఏసై గురించి నాకు అందిస్తూ ఉండేవాళ్ళు.
అంటే వాళ్ళు మతం మారిన గొర్రెలు, ఆ కొంపలో చేరాడు.
అమ్మా అమ్మా అన్న బాగా చదువుకున్నాడమ్మా, బైబిల్ ఏవో అన్న చదువుతాడు అంది.
ఈ విషయంలోకి వెళ్ళే ముందు మీరు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాడు అక్కడ భారీగా తిన్నాడండి, ఫుల్గా సుష్టిగా తినేవాడు. టిఫిన్లు కానీ టీలు కానీ ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు పేగలదాకా తినేవాడు వీడు. తర్వాత మళ్ళీ నాకు తింటానికి తిండలేదు, ఇంట్లో పోలేదని చెప్తాడు. అక్కడ నేను మళ్ళీ గుర్తు చేస్తాను, గుర్తుపెట్టుకోండి.
ఆ రోజు ఏదో మొహమాటానికి చదివా, బైబిల్లో చదివా, నాకేం అర్థం కాల. మరుసటి రోజు మళ్ళా పోతే మళ్ళా ఇచ్చారు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, అబ్బో లేదు నన్ను మతం మార్చని ట్రై చేస్తున్నారు.
మరి వైరస్ కదా, వైరస్ ఎక్కిన తర్వాత ఊరికే ఉంటారుగా, పక్కన కొరడానికే చూస్తారు.
నిజమండి, నన్ను ఏదో మొత్తానికి వీళ్ళు ఏదో అనుకున్నా, మంచోళ్ళు అనుకున్నాను, చిన్నగా నాకు బైబిల్ ఇచ్చి నన్ను మతం మార్చడానికి ఏదో స్కెచ్ గీసినట్టున్నారు
మంచోడు మంచోడు అంటే మంచమే కొచ్చపోసాడు అని అనుకున్నాడు వీడు వాళ్ళ గురించి.
అని డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఇక మూడో రోజు ఏం చేశాను తెలుసా, వీళ్ళ టిఫిన్ సెక్షన్ పక్కనే ఒక బడ్డీ కొట్టు ఉంటుంది, అందులో చిన్న గోల్డ్ సిగరెట్ తీసుకొని
ఇది వినండి, చిన్న గోల్డ్ సిగరెట్. ఆహా, చిన్న గోల్డ్ సిగరెట్ అంటే అప్పట్లో రెండు వేల రెండులో సుమారుగా ఒక మూడు రూపాయలు ఐదు రూపాయలు ఉండొచ్చు.
సిగరెట్ తీసుకొని దాన్ని ముట్టించుకొని ఫ్రెష్గా పోయి కూర్చునేవాడిని. వాళ్ళు బైబిల్ అన్నారనుకో, ఇదిగో సిగరెట్ అనేవాడిని.
ఇప్పుడు మీకు కామన్ సెన్స్తో ఆలోచిద్దాం మనం. ఎవరైనా ఒక కొత్త వ్యక్తి కాస్త మొహమాట వస్తుడో లేకపోతే అంతగా మనకి పరిచయం లేకుండా చనువు లేకుండా వాళ్ళ కొంపకు పోయి సిగరెట్ వెలిగిస్తాడా? ఉండదు కదా అట్లాగా. చాలా చనువు ఉంటే ఏదో కొద్దిగా ఆ రిలేషన్ ఉంటే అక్కడికి పోయి సిగరెట్లు కాలుస్తూ కూర్చుంటాడు, అంతే కదా.
చూసారా దరిద్రపు తెలివి, సిగరెట్ తాగేవాడిని. వాళ్ళు బైబిల్ అంటే సిగరెట్ అడ్డం పెడదాం.
పోనీ నేను బైబిల్ అవాయిడ్ చేయడానికే సిగరెట్ పెట్టుకున్నాను అని వీడు చెప్పిన రీజనే కరెక్ట్ అయితే సిగరెట్ ఎంతసేపు కాలుస్తారు చెప్పండి? ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, అంతకుమించి ఉండదుగా. వీడు గంటలు గంటలు కూర్చుంటున్నాడు అక్కడ, సిగరెట్ అయిపోగా మళ్ళీ బైబిల్ ఇస్తారుగా అంటే అది కాదు. వీడు అక్కడ కూర్చుని రొమాంటిక్ థాట్స్ చేస్తూ ఉండేవాడు, సిగరెట్లు కాలుస్తా. పైగా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏమంటారు, అక్కడే పక్కనే బడ్డీ కొట్టి దగ్గరే కాల్చుకుని రావచ్చు కదా, ఇక్కడ దాకా ఎందుకు వస్తున్నావు అని అంటారు. బైబిల్ చదవకపోతే చదవకపోయి ఇంటికి వచ్చి సిగరెట్లు కాల్చడం ఏంటి అని అంటది కదా పెద్ద ఆవిడ, అనట్లేదు. యాక్సెస్ వచ్చేసింది వీడికి.
ఇక నేను వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు, వాక్యాలు పెట్టడం మొదలుపెట్టారు టేప్ రికార్డులో. ఓ రోజు కూర్చుని మరి నక్సలైట్ బాబన్న సాక్ష్యం విన్నా, ఏడుపు వచ్చింది నాకు.
ఇది వినండి, అంటే సాక్ష్యాలు ఎట్లా చెప్తారు అసలు అనేది అప్పుడు రిజిస్టర్ అయింది వీడికి. సాక్ష్యం చెప్పి ఇలా డెవలప్ అవ్వచ్చు, ఎలా మనం పబ్లిసిటీ అవ్వచ్చు అని చెప్పి వీడికి ఆ ఇత్తనం అప్పుడు పడింది.
ఏందిరా యేసుప్రభు మాటలు ఏంటంటే నాకు ఏడుపు వస్తుంది ఏంది అని ఏదో ఇక నాకు కొంచెం మనసులో అదొక రకంగా అనిపించింది.
అదో రకంగా కాదు, ఒక బీజం పడింది అప్పుడు. సాక్ష్యం అంటే కొంచెం సెంటిమెంట్ రంగరించాలి, ఎదుటి వాళ్ళు ఉంటే అబ్బా కన్నీళ్ళు తుడుచుకోవాలి, ఆ విధంగా ఒక సెంటిమెంట్ని అందులో రంగరిస్తే ఆ సాక్ష్యం బాగా పండిద్ది అనేది అప్పుడు వీడికి అలవాటయింది.
అనిపించిన మళ్ళా మరి మన మన మతం మనకి ఉందిగా, ఏమమ్మా మరి మనం అంత తేలిక ఎట్ట వదిలిపెడతాం, అబ్బో ఏదో నేను ఏదో నాకు తెలియకుండా కనెక్ట్ అవుతున్నట్టున్నాను, ఏదో మొత్తానికి తేడా పడుతున్నట్టుందని మళ్ళీ కొంచెం తేరుకొని వద్దొద్దు మన
ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేయాలంటే ఒక పెన్ను పేపర్ పెట్టుకోండి దయచేసి. వీడు ఎన్ని పాయింట్లు చెప్తాడో నేను మీకు కీలకమైన పాయింట్లు అన్నీ కూడా అండర్లైన్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను, వీడు సుష్టిగా అక్కడ టిఫిన్ చేసేవాడు, టీ తాగేవాడు. రెండో పాయింట్, పాలు పోస్తూ తిరుగుతూ ఒక ఇంటికి పోతే టిఫిన్ సెంటర్ అదే ఇల్లు, అక్కడ వీడికి యేసుని అంటగట్టడానికి మత ప్రచారం చేస్తూ మత మార్పిడి చేయడానికి ట్రై చేశారు వీడిని. ఇది రెండో పాయింట్ గుర్తుపెట్టుకోండి.
మనకొద్దు అన్ని అని వదిలేసా. ఎప్పుడు ఆ తల్లి నోట దేవుడు నిన్ను దీవిస్తాడయ్యా, దేవుడు మీ పరిస్థితులు మారుస్తాడయ్యా, ఈ కష్టాలు అలానే ఉండవు, ఏసయ్య కృప చూపుతాడులయ్యా, నేను ప్రార్థన చేస్తాలయ్యా, ఇదే డైలాగ్. ఆ మాటలు హాయిగా ఉండే మనసుకి.
వీడి కష్టాలు పోతాయి అని చెప్పి ఆవిడ చెప్తూ ఉండేదంట. అసలు వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా చెప్తాడు వినండి.
ఎవరైతేనే ఏ దేవుడైతే ముందు బయటపడితే పడేస్తాడంటుందా చాలే స్తోత్రం అనుకుని నేను కూడా అప్పుడు అలాగ అనుకునేవాడు. ఆ ఫ్యామిలీ నాకు ఎలా కనపడేది అంటే ఇల్లులా కనపడేది కాదు. మళ్ళీ అదేం అఫీషియల్ బిల్డింగు కాదు, పాడు కాదు, ఒక గవర్నమెంట్ వాళ్ళు కట్టించిన మిద్దె, దానికి ప్లాస్టింగ్ లేదు, కింద ఫ్లోరింగ్ లేదు, ఏమీ లేదు.
అది వాళ్ళ పరిస్థితి. అది గవర్నమెంట్ వాళ్ళు కట్టించిన నాలుగు గోడలు ఒక గది తప్ప దానికి కింద ఫ్లోరింగ్ లేదు, బయట ప్లాస్టింగ్ లేదంట. వాళ్ళ గతే అంతంత మాత్రంగా ఉంటే ఆవిడంట నీ కష్టాలు తీరుస్తాడులే, దేవుడు నిన్ను డెవలప్ చేస్తాడులే అని చెప్పి ఈడికి ప్రేయర్లు చేస్తుందంట.
రెండు వేల రెండు మార్చి నెల చివరిలో ఒక నైట్ బ్రతుకు మీద విరక్తి వచ్చేసింది. ఇక ఎన్ని తిరిగినా ఎన్ని చేసినా సిద్ధాంతులు, మాంత్రికులు, గోపురాలు, యాత్రలు అన్ని తిరిగి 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 అయిపోయింది. ఇక దేవుడే లేడురా బాబు, దేవుడే లేడు,
అసలు బ్రతుకు మీద అంత విరక్తి రావాల్సిన అవసరం, పాల వ్యాపారం చేస్తున్నాడు కదా, అదే నష్టం వచ్చే వ్యాపారం కూడా కాదు కదా. పాల వ్యాపారం నష్టం వచ్చిందని కూడా చెప్పలేదు వీడు. పాలు ఇప్పుడు మిగిలినవన్నీ అక్కడ పోసేస్తున్నాడు, ఎక్కడ అమ్ముడు పోవట్లేదు అనడానికి కూడా లేదు. డబ్బులు ఎగ్గొట్టారని కూడా చెప్పలా, కొంచెం లేట్గా ఇచ్చేవాళ్ళు అంటే అందరూ ఇచ్చేవాళ్ళంట. మరి నష్టం ఎందుకు వచ్చింది? మరి జీవితం మీద విరక్తి వచ్చేంత చచ్చిపోవాలన్నంత నష్టాలు ఏమొచ్చినాయి అసలు వీడికి? అంటే మనకి చెప్పలేనిది వాడు చేసింది ఇంకేదో ఉంది దరిద్రాలు.
దేవుడు లేడు పాడు. దేవుడు అనేవాడు ఉంటే వాడికి జాలి, దయ, హృదయం అనేది ఉంటుంది. మా బ్రతుకులు ఇంత చితికిపోతుంటే ఇక దేవుడు ఎక్కడున్నాడు?
ఇవన్నీ కూడా క్రైస్తవులు ఆలోచించుకోండి. మీరు కూడా మీ బ్రతుకులు చితికిపోతుంటే, మీ కష్టాలు తీరకపోతుంటే అసలు మీ దేవుడు ఏం చేస్తున్నాడు, ఆయన ఉన్నట్టా లేనట్టా, యేసు అనేవాడే లేడు అని చెప్పి మీరు ఆలోచించుకోవాలి ఎప్పటికప్పుడు. వీడు చెప్తుంది అదే,
కాబట్టి దేవుడు లేడు.
లేడు మీకు కూడా.
ఒకవేళ ఉన్నా ఉన్నవాడు ఎవరో మనకు తెలియదు. ఇవన్నీ కాదు చస్తే పోయిద్దని రెండు వేల రెండు మార్చి నెల చివరిలో ఒక రాత్రి ఆలోచన చేసుకుంటున్నా. ఆ రోజున జీవము గల దేవుడు నన్ను దర్శించడం అనేది జరిగింది.
జనరల్గా మనం దైవ దర్శనం చేసుకుంటాం కదా, మనం దేవాలయానికి వెళ్తాం కదా, కానీ వీళ్ళ దేవుడు పని పాట లేకుండా ఉంటాడు కాబట్టి ఆయన వచ్చి వీళ్ళ దర్శనం చేసుకుంటూ ఉంటాడు.
ఆ తర్వాత ఎలా దర్శించాడు అంటే అదో పెద్ద మ్యాటర్, టైం తీసుకుంటుంది, అందుకని నేను దాన్ని వివరించాలనుకోవట్లా.
ఆ దర్శనం ఏంటంటే ఏదో ఒక రోగిని ఒక చెయ్యి వచ్చి స్వస్థపరిచిందంట. ఆ చెయ్యి ఎవరిది అని ఆలోచిస్తుంటే పరిశుద్ధాత్ముడు వచ్చి అది యేసుది అని చెప్పాడంట. ఇది ఆడికి వచ్చిన కళ, అదే దర్శనం. ఆ తర్వాత ఏం చేశాడు అన్నాడు,
అప్పుడు లేచి నేరుగా మా అమ్మ దగ్గరికి పోయినా. మా అమ్మ నిద్రపోతుంది. నాలుగింటప్పుడు లేపా. అమ్మా అన్న, ఏందయ్యా అని ఉలిక్కిపడి లేచింది. ఈజాము లేచాడు ఏందని. అక్క చచ్చిపోయి ఉంది, అందరి గుండెల్లో అలజడిగా ఉంది. హడావుడిగా లేస్తే మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా ప్రార్థన చేయనా?
మంత్రపుష్పం ఇచ్చాను అన్నట్టు చెప్తున్నాడు చూడండి. ఇంట్రెస్టింగ్ అంటే కథ చెప్తాడు, లేకపోతే మామ అనిపిస్తాడు.